అనంతపురం పాత ఊర్లో అధిక వడ్డీ ఆశ చూపి 8 కోట్ల రూపాయలకు టోకరా పెట్టిన ఫాతిమా భర్త బాబ్జీ. అనంతపురం జిల్లా కేంద్రంలో పాత ఊరులోని వన్వే క్రాస్ వద్ద నివాసం ఉంటున్న ఫాతిమా భర్త బాబ్జీ గత 30 సంవత్సరాలుగా ఇక్కడే నివాసం ఉంటూ అక్కడున్న మహిళలతో అధిక వడ్డీ ఇస్తామని ఆశ చూపి దాదాపు 8 కోట్ల రూపాయల వరకు వసూలు చేయటం జరిగింది. ఈ సందర్భంలోనే ఆదివారం ఉదయమే వడ్డీకి డబ్బులు ఇచ్చిన 130 మందికి పైగా బాధితులు ఫాతిమా నివాసం వద్దకు చేరుకుని ఆందోళన చేపట్టడం జరిగింది. శనివారం రోజునే తాము చెల్లించిన డబ్బులు ఇస్తానని చెప్పిందని తీరా ఇక్కడికి వచ్చి చూస్తే ఫాతిమా, ఆమె భర్త బాబ్జీ, ఇతర కుటుంబ సభ్యులు ఎవరూ కూడా కనిపించటం లేదని, ఇంటిని కూడా బెంగళూరుకు చెందిన ఎవరికో విక్రయించటం జరిగిందని పలువురు బాధితులు తమ ఆవేదనను మీడియాకు వెల్లడించటం జరిగింది. ఫాతిమా భర్త బాబ్జీ స్థానికంగా నివాసం ఉంటున్న అనేక మంది ముస్లిం మహిళలతో 20 లక్షలు, 10 లక్షలు, 4 లక్షలు ఒక్కొక్కరి వద్ద నుంచి వడ్డీ అధికంగా ఇస్తామని నమ్మించి డబ్బులు తీసుకుని వారందరినీ మోసం చేసి ఫాతిమా కుటుంబ సభ్యులతో పరారు కావటం జరిగిందని స్థానికులు తమ ఆవేదనను వెల్లడించారు.
సార్, నా పేరు మాబీ సార్. మంచి గుత్తి రోడ్లో ఉంటున్నాను. నేను స్థలం అమ్మిన డబ్బులు, నా పిల్లల కోసం పెట్టుకున్న డబ్బులు క్యాష్ నేను మీ పిల్లల టైంకి చదువులకు కానీ పెళ్ళిళ్ళకు కానీ నేను ఇస్తాను అని హామీ ఇచ్చి నా దగ్గర 3 లక్షలు 6 నెలల నుంచి తిప్పుతుంది. ఇస్తాను అమ్మా, నీ డబ్బులు నేను ఖచ్చితంగా ఇస్తాను అని చెప్పింది సార్. గురువారం వస్తే లేదమ్మా నాకు ఈరోజు పని కాలేదు, శనివారం తప్పకుండా రండి, తప్పకుండా మీ శనివారం మీ అందరిది ఇచ్చేస్తానంటే, శనివారం మీకుంటే ఇంటి దగ్గరకు వచ్చి గొడవ చేస్తాను అంటే సరేలేమ్మా ఇంటికాడికి వచ్చి గొడవ చేయమనింది సార్. శనివారం వచ్చే లోపల ఇండ్లు రమేష్ అని అతనికి బెంగళూరు అతనికి అమ్మేసుకొని వెళ్ళిపోయింది సార్. నాకే కాదు సార్, ఇక్కడ ఉన్న ప్రతి వాళ్ళకు కూడా కొన్ని లక్షలు ఎల్ల సార్, ఎన్నో కోట్లు అయిపోయి పెట్టిపోయింది సార్. ప్లీజ్ మాకు న్యాయం చేయండి సార్, ప్లీజ్ మాకు అందరికీ న్యాయం చేయండి సార్, ప్లీజ్ సార్. అవి నా పిల్లల కోసం పెట్టుకున్న డబ్బులు సార్ అవి, ప్లీజ్ సార్ న్యాయం చేయండి సార్. అందరూ ఎవరు కానీ పట్టించుకోవడం లేదు, ఎవ్వరే కానీ పట్టించుకోవడం లేదు. మాకు న్యాయం చేయండి సార్.
నాకు నేను బీదరాలు, నాతో అన్ని ఇప్పించుకొని వచ్చింది. నాకు ఇంట్లో ఏం జరుగుతుందో అట్లా అది కొట్లాడుతుంది నాతో. నేను బీదరాలు ఎవరు చూసేవాళ్ళు లేరు. 4 లక్షలు ఇవ్వాలి, అమ్మాయి వెళ్ళిపోయింది, ఇంటికాడ రమ్మని వెళ్ళిపోయింది. అది రాని ఏం చేయాలి సార్, నాకు ఎవరు లేరు చూసేవాళ్ళు. ఫాతిమా ఫాతిమా
ఫాతిమా ఫాతిమా ఏం పేరు?
ఉంకనా బాబ్జాను, ఫాతిమా బాబ్జీ వాళ్ళిద్దరు సార్.
30 ఏళ్ళ నుంచి
30 ఏళ్ళు. నాకు బీదాలు సార్, నాకు ఉరివే జరుగుతుంది, నాకు ఎవరు లేరు తెచ్చిపెట్టేవాళ్ళు. నాకు మోసం చేసి వెళ్ళిపోయింది. 4 లక్షలు ఇవ్వాల చంద్రబాబు సాయం చేస్తే చాలు.
అందరికీ.
29 ఏళ్ళు ఈ పక్క సందులోనే ఉన్నాను. మేము బాగా ఇస్తుందంటే వచ్చినాను. వచ్చి 4 చీటీలు వేసినానయ్యా. 8.5 లక్ష చీటీ అయిపోయి ఆగస్టులో అయిపోయినాయి. అదిగో ఇస్తా ఇదిగో ఇస్తా అనింది. 11.5 లక్ష క్యాష్ తీసుకొనింది అయ్యా వడ్డీకి. అక్క నీకు ఖచ్చితంగా ఇస్తాను, నీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇస్తాను, 3 నెలల ముందు. చంద్రబాబు నాయుడు సార్, అనంతపురం ఎమ్మెల్యే గారు మా అందరి గోడుని మీరు చూడండి సార్, నమ్మించి మోసం చేసింది. నెలన్నర కిందట అనుమానం వచ్చి అడిగినాను, నువ్వు ఐపీ పెట్టడానికే నువ్వు ప్రయత్నం చేస్తున్నావు నువ్వు అని చెప్పాను. నా నోరు మూపించి November last week December first వీక్లో ఇస్తాను అని చెప్పింది. ఇంతమంది గోడను చూడండి సార్ మీరు ఒక్కసారి. మేము 15 ఏళ్ళ కష్టార్జితం సార్. మీరు అనుకోవచ్చు ఒక ఆర్దాన్ని నమ్మి ఎందుకు ఇచ్చినారు ఇన్ని లక్షలు అని చెప్పి అని. మా పిల్లల కోసము బ్యాంకులోకి వేస్తే రూపాయి వస్తుంది, ఈమెకి ఇస్తే 2 రూపాయలు వస్తుందని కకృతి పడి మా చెప్పుతో మేము కొట్టుకున్నది అట్లా చేసింది సార్ ఆమె. మేము ఆ బాయిలో పై పోయి పోయి సావల్ల సార్. చంద్రబాబు నాయుడు సార్, మీరు ఈ వీడియో చూస్తే మాకంత న్యాయం చేయండి. లోకేష్ అన్న, నువ్వు ఎక్కడున్నా కానీ అందరికీ ఇక్కడుండే పోలీస్ స్టేషన్ మాది వన్ వే వస్తుంది సార్, వాళ్ళకంత కేర్ తీసుకోమని చెప్పండి సార్, ప్లీజ్ సార్, దయచేసి.
సార్ చంద్రబాబు సార్ నమస్కారం. మా పిల్లలకు బాగాలేదు, మా ఆయనకు కానీ బాగాలేదు సార్. మా ఆరోగ్యాల గురించి అమ్మ దగ్గర కాపాడుకుంటే పెట్టుకున్నాం సార్. అంత మాత్రానికి ఇంట్లో చేస్తుందని మోసం చేస్తుందని అనుకోలేదు సార్. అందరు రకరకాలుగా ఇచ్చుకున్నారు సార్, వాళ్ళకందరికీ మోసం చేసిపోయింది. మాకు ఏమన్నా చచ్చిపోయాకే సార్ ఇంకా ఉండేది, మేము ఏం చేసుకునేకి చేత కాదు. మాకు ఇళ్ళలో కానీ అరుస్తున్నారు సార్. మాకు మీరే కాపాడాలి, మీరు కాపాడుకుంటే మాకు ఈ సవాలే చూస్తారు సార్. మేము ఏం బతకలేం సార్. ఇక ఒకరికే ఇద్దరికే ఇళ్ళలో తెలియకోకుండా పక్కన వాళ్ళకి తెలియకోకుండా ఇచ్చుకున్నాం సార్. ఏమో మోసపోయినాము, మీరు కాపాడుకుంటే మా చేత కాదు సార్. మీరు ఏ న్యాయం చేస్తారో. ఆమె ఎక్కడున్నా సార్, విదేశాల్లో ఉన్నా పట్టుకురాల్సిందే సార్. ఆమె విదేశాలు పోయినా ఇడిస పెట్టకూడదు. యాడున్న విదేశాలు అమెరికాకు పోయినా ఇడిస పెట్ట మేము మా అంతకు మేము నిలబడతాం, లేకుంటే మేము ఏడన్నా చచ్చినట్లే సార్. మేము అంత కష్టపెట్టి మాకు చేసేది న్యాయం చేయాలి సార్. మీరు మీ కాళ్ళు పట్టుకున్నాం సార్, మీ చేతులు కాదు సార్, కాళ్ళు పట్టుకుని మీకు కాపాడాలి సార్. ఎమ్మెల్యే సార్.
నా పేరు మాలిన్ సార్. నేను 30 ఏళ్ళుగా సందులో మా పిల్లని కంపెనీలో తీసుకొని డబల్ ఇస్తానని చెప్పింది. నమ్మకంతో ఇచ్చి మేము మోసపోయిన ఆ పిల్లోడు తేవాలని జరగాల. మేము టైలర్ పని చేస్తున్నాము. యా దేవుడు అన్నారు. ఎవరు మీరందరూ చూసిన వాళ్ళు, గవర్నమెంట్స్ వాళ్ళు సార్, అందరూ న్యాయం చేయండి. మాటల వాళ్ళకి ఏమో మత్తులు పెట్టుకుంటే ఇంట్లో మేలకృష్ణ ఫ్యామిలీ ఏమో మాకు హెల్ప్ చేస్తుందని చేసి ఇంత 30 ఏళ్ళు 40 ఏళ్ళ నుంచి గుర్తు ఉండి మాకు గొంతు కోసిపోయింది సార్. మాకు యా వాళ్ళకి చెప్పుకోవాలా, చంద్రబాబు నాయుడు సార్కి, లోకేష్ సార్కి, అందరికీ చెప్పుకొని న్యాయం చేయండి. చేసుకొని తినే వాళ్ళని నేను టైలర్ పని చేసుకుంటా, మా పిల్లడు ఇంట్లో చేసుకుంటా చేసుకొని మా ఆయన పక్షివాతంతో పడిపోయినాడు ఇంట్లో. అట్లా జరిగేది చూసి మా ఇంట్లో పరిస్థితి చూసి గొంతు కోసింది ఆయమ్మ సార్ మాకి.
ఎంత
ఫాతిమా సార్, నా పేరు ఫాతిమా. మా కాలనీ కంపెనీలో పనిచేస్తూ ఉంటే ఆమె కడుపుతో ఉండే ఆమె డబ్బు చీటీలు కట్టి లాస్ట్ స్టేజ్లో ఇస్తానమ్మా నీకు డబ్బులు, ఏదో ఒకటి జమ చేసుకుని ఏదైనా ప్లేస్ తీసుకుందిలే అమ్మా అని అనుకునేలాగా ఏదో కట్టేటి కూడా ఉన్నాయి సార్ మావి. ఆ ప్రాబ్లంతో ఇక్కడ వచ్చేసి చూస్తే ఆమె ఐపీ ఎత్తేసింది సార్. మాకు ధర్మం చేయండి సార్ ఎమ్మెల్యే సార్, మీ అనంతపూర్ ఎమ్మెల్యే సార్, దయచేసి ఇక్కడ ఉండే వాళ్ళంతా చాలా పేదరికం వాళ్ళు చాలా మంది ఉన్నారు, రూపాయి రూపాయి జమ చేసిన వాళ్ళంతా ఉన్నారు ఇక్కడ. దయచేసి హెల్ప్ చేయండి సార్, మీ పుణ్యాన్ని తలుచుకుంటాం మేము కూడా
అనంతపూర్లో ఇన్ని జరుగుతున్నా కదా, అయినా మీరు ఎందుకు కట్టినారు డబ్బులు అట్లా?
సార్. ఇక్కడ 50 ఏళ్ళ నుంచి ఆమె ఉండిన ఆమె సార్, మాకు అక్క చెల్లెలాగా ఒక ఫ్యామిలీలో ఈమె.
అంటే మాకు నమ్మిక మా అంతకు మేమున్నా కూడా మాట్లాడి
ఓకే సార్, మా అక్క చెల్లెల్లో ఉండి మేము 50 ఏళ్ళు ఈ ఏరియాలో ఉండిన దానికి మేము నమ్మినాం సార్, అంతే సార్, అంతకన్నా ఏం లేదు.
ఆమెకి ఎంతమంది కొడుకులు కూతుర్లు?
ఒక కూతురు ఒక కొడుకు సార్.
ఏం పని చేస్తాడు ఆమె?
ఆమె ఫోటో స్టూడియో బట్టల షాపు పెట్టుకుండేది సార్.
ఆమె అతను
వాళ్ళు కూడా చాలా నాకన్నా వరస్ట్గా ఉండే వాళ్ళు ఉన్నారు సార్. వాళ్ళు కూడా దయచేసి MLA sir, Anantapuram MLA sir, దయచేసి మద్దతు ఇవ్వండి సార్.
మీరెంత కట్టారు అమౌంట్?
మేము ఎంత కింద మా 11 లక్షలు సార్ మా కాలనీ వాళ్ళ అమ్మ సార్.
11 లక్షలు సార్. నెలకి 40,000 చీటీ, నెలకి 40,000 చీటీ. పాప ఫోన్ పేలో వేస్తా అండే సార్. పాపకి చీటీ అంతా అయిపోయింది, ఇస్తానని చెప్పింది డబ్బులు. రేపు రమ్మా మళ్ళీ రమ్మా, రిజిస్టర్ అయిపోతుంది ఇల్లు ఇచ్చేస్తాననింది. పాప డెలివరీ టైంలో నొప్పులు తింటాను కూడా డబ్బులు వేయించుకుంది సార్, వేయించుకుంది సార్.
ఆమె చూడండి సార్ ఎట్లా పరిస్థితి ఉంది సార్, ఆమె ప్రాణ ప్రయాణ పరిస్థితి ఎంత వీక్ అయిపోయేంత సార్. ఇంత ప్రెస్ వాళ్ళు చేస్తున్నారు సార్, న్యాయం చేయండి సార్, దయచేసి న్యాయం చేయండి సార్. అందరూ మీరు ఇట్లా వస్తున్న ప్రెస్ వాళ్ళు కూడా మాకు న్యాయం మీరు న్యాయం చేయాలని కోరుకుంటున్నాను సార్.
లక్షలు ఇవ్వాలి. నా పేరు హసీనా. మాకు 10 లక్షలు ఇవ్వాలి సార్ చీటీ డబ్బులు. బెస్తవారం ఇస్తాననింది, మళ్ళీ రేపు శుక్రవారం ఏం లేదమ్మా, శనివారం అంతా మొత్తం ఇచ్చేస్తానని చెప్పింది సార్ మాకు. ఇట్లా మా ఎమ్మెల్యే సార్ దయతలిచి ఎమ్మెల్యే సార్ చంద్రబాబు నాయుడు, లోకేష్ గారు ఇట్లా మా డబ్బులు ఇప్పించాల సార్ మాకు.
ఆమె ఎప్పుడు పోయింది ఇల్లు ఖాళీ చేసి?
ఆమె శనివారమే పోయింది సార్. మాకు శనివారం ఇస్తాననింది, శనివారమే పోయింది సార్ మాకు. అదే సార్.
ఆత్మ.